தெரிய அதே விதங்க మన తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి కార్యకర్తలు ఏ పార్టీకి కూడా లేదనేసి తెలియజేసుకుంటున్నాము అదే విధంగా మన జరిగిన సభ్యత్వాల సేకరణలో ఈ రోజు మనము అంటే అది ఒక తెలుగుదేశం కేవలం చంద్రబాబు నాయుడు గారి తెలియజేసుకుంటున్నాము అంతేకాదు కార్యకర్తలు నష్టపోయినా ఎన్నో ఇబ్బందులు కానీ తెలుగుదేశం పార్టీ దినోత్సవం సందర్భంగా పూర్తి చేసుకున్నటువంటి నందమూరి తారక రామారావు గారు స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీ గడచిన నలభై మూడు సంవత్సరాల్లో ఎన్ని ఒడిదొడుకలకు లోనైనా ఎన్ని ఇబ్బందులు ఎదురైనా లేచి నిలబడినటువంటి తెలుగుదేశం పార్టీకి ఎన్నుదండగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు నాయకులకు అభిమానులకు ముఖ్యంగా తెలుగు ప్రజలకు పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా భారతదేశ చరిత్రలో తెలుగుదేశం పార్టీ ఒక మైలురాయి లాంటిది ఎందుకంటే పార్టీ స్థాపించిన తొమ్మిది నెలల్లోనే అధికారం వచ్చినటువంటి ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పే సందర్భంగా దాన్ని స్థాపించిన కీర్తి నందమూరి తారక రామారావు గారు పార్టీలో ఒడిదొడుకు ఒక్కసారి బతర్ఫ్ అయ్యి ముఖ్యమంత్రి పదవి చీటులు పదవి నుంచి దిగిన తర్వాత మళ్లీ రెండు నెలలకే తిరిగి పదవులో నిలబెట్టింది ఈ తెలుగుదేశం పార్టీ అని చెప్పేసుకున్నా భారతదేశంలో సంక్షేమాన్ని తీసుకొచ్చినటువంటి ఏకైక పార్టీ మొట్టమొదటి తెలుగుదేశం పార్టీ అని చెప్పి గుర్తు చేస్తా ఉన్నా కిలో రెండు రూపాయలు బియ్యం కావచ్చు జనతా వస్త్రాలు కావచ్చు పెన్షన్లు కావచ్చు ఇండ్ల కార్యక్రమం నీడలేనటువంటి కూరులేనటువంటి పేదలందరికీ ఇండ్లిచ్చే కార్యక్రమం కావచ్చు ఆస్తిలో మహిళలకు సమాన హక్కు కావచ్చు బలహీన వర్గాలకు రిజర్వేషన్లు కావచ్చు మహిళా రిజర్వేషన్లు కావచ్చు ఎన్నో సంస్కరణలు ఈ రోజు ఆవిర్భావ దినోత్సవ వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా బ్రహ్మాండంగా కూడా ఈ కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాం తెలుగుదేశం పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో అటు ఉమ్మడి అటు తెలంగాణ కావచ్చు ఈరోజు విభజన ఆంధ్ర రాష్ట్రం కావచ్చు రెండు రాష్ట్రాల్లో కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా కీర్తి నందమూరి తారక రామారావు గారిని ఒకసారి స్మరించుకొని ఈ పార్టీ యొక్క ఆశయాలకు ఆనాడు ఎన్టీ రామారావు గారు ఏ ఉద్దేశంతో అయితే పార్టీని స్థాపించారో ఆ ఆశయాలకు అనుగుణంగా పేద ప్రజల కోసం మనం కష్టించి పేద ప్రజల అభ్యున్నత కోసం పాటు పడటానికి ఆ యొక్క ఆశయాలన్నీ కూడా నిలబెట్టాలని చెప్పి మరొకసారి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరికీ కూడా తెలియజేసుకుంటూ అందరికీ కూడా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ಕಲ ತುಯ್ ಬರೋಲ್ಲ جنا ماینورک سری پرویو جولا ہوندا نا کی نا کوڑو گاوڑ گاوڑانا سٹینڈ پریزیڈنٹ ریڈرز

આ બધા સિક્રેટિસ્કો બોસ દીસ ને કાલ્બુલી રાકે સોઇડ બોલના